శ్రీ గురుభ్యో నమః. ఇవాళ మనం కొన్ని విషయాల్లో చేయకూడనివి ఎలా ఉంటాయో నేర్చుకుందాం. అంటే మనం కొన్ని విషయాలు తెలిసి తప్పు చేస్తాం, మరికొన్ని తెలియక తప్పు చేస్తాం. ఈ విషయాలన్నీ కలి విడంబనం అనే గ్రంథంలో అష్టకష్టాల్లోవి అని చెప్పాడు ఆ కవి. అవేంటంటే, అప్పుగొనిసేయు విభవము ముప్పున ప్రాయంపుటాలు మూర్ఖుని తపమున్ తప్పరయని నృపురాజ్యము తెప్పరమై మీద కీడు తెచ్చుర సుమతి. అప్పుగొని సేయు విభవము, తనకున్నంతలో తాను వైభవంగా ఏ కార్యక్రమమైనా నిర్వహించుకోవచ్చు. పరుల మెప్పు కోసమని ఏదో అప్పు చేసుకుని ఆడంబరంగా చేయవలసిన పని అక్కరలేదు. ఇది ఒక సత్యం. ముప్పున ప్రాయం పుటాలు, వాడికి చూస్తే ముసలితనం. ఆ ముసలితనంలో పడుచు పెళ్ళాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఏమండి, అలా చేసుకోవచ్చునా అంటే శాస్త్రం వద్దంటుంది. సరే, ముప్పున ప్రాయం పుటాలు మూర్ఖుని తపమున్, మూర్ఖుడైన వాడు తపస్సు చేస్తే వాడు కోరిన వరాలు ఉండే విధానం చాలా తేడాగా ఉంటుంది. అందుకని మూర్ఖులకెప్పుడూ కూడా తపస్సు చేసే యోగ్యత కలిగించకూడదు స్వామి. తప్పు అరయని నృపురాజ్యము, ఇది తప్పు ఇది ఒప్పు అని తెలియని రాజుగారి రాజ్య పరిపాలన చాలా నిరర్థకంగా ఉంటుంది. పైన ఈ నాలుగు కూడా మీద అధికంగా కీడుని తెస్తాయి తప్ప మేలుని కలిగించవు. మళ్ళా ఒకసారి పద్యం చూద్దాం. అప్పుగొని సేయు విభవము ముప్పున ప్రాయం పుటాలు మూర్ఖుని తపమున్ తప్పరయని నృపురాజ్యము తెప్పరమై మీద కీడు తెచ్చుర సుమతి. మరొక పద్యంతో రేపు కలుద్దాం.